నెంబర్ ఎవరి దగ్గర ఉందా?
లేదండి, ఇప్పుడు అసోసియేషన్ సంబంధించి మనుషులు ఇక్కడ ఉన్నారు.
అదే అదే అలా ఎవరో ఏదో బాబు బాబా చెప్తాను బాబు.
గ్రూప్లో పెట్టి లీడ్ పెట్టండి.
పెట్టేయండి, మీరు వాయిస్ రికార్డింగ్ పెట్టేయండి.
కన్ఫర్మ్ అంటావా? కన్ఫర్మ్ అంటావా? అందుకని అడుగు, కన్ఫర్మ్ కదా. ఇక్కడ.
కడియపులంక గ్రామం పంచాయతీ పరిధిలో చిరుతపులి సంచారం జరుగుతుంది కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటకు రావద్దు. మీ ఇంటి చుట్టూరు కూడా లైట్లు వేసి ఉండొచ్చండి. అలాగే నర్సరీలకు వెళ్ళేటువంటి రైతులు రైతులు కానీ కార్మికులు కానీ ఎవరు కూడా రేపు నర్సరీలకు కానీ అలాగే పూల కోతలకు కానీ అవన్నీ కూడా ఎవరు కూడా వెళ్ళొద్దు. దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. మన కడియపులంక గ్రామ పంచాయతీ పరిధిలో చిరుతపులి సంచారం జరుగుతుంది కనుక రైతులు కానీ కార్మికులు కానీ ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటకు రావద్దు. ఇది గ్రామ పంచాయతీ వారి హెచ్చరిక.